పూరి భాండాగారంలో మరో రహస్య గది. ఒడిశాలోని పూరి భాండాగారంలో మరో రహస్య గది ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. సొరంగ మార్గం ద్వారా వెళ్ళగలిగే ఈ గదిలో వెలకట్టలేని సంపద దాగి ఉన్నట్లు పేర్కొంటున్నారు. 1902లో బ్రిటిష్ అధికారులు ఈ గదిని అన్వేషించడానికి ప్రయత్నించి విఫలమైనట్లు గుర్తించారు. ఇప్పుడున్న రికార్డుల్లో కూడా ఆ విషయం ఉన్నట్లు కూడా కొంతమంది అధికారులు తెలియజేస్తున్నారు. పూరి రాజు కపిలేంద్రదేవ్ ఈ గదిలో 34 కిరీటాలు, రత్నాలు పొదిగిన బంగారు సింహానాలు, వడ్డానాలు, పసిడి విగ్రహాలను దాచినట్లు చెబుతున్నారు. ఏదేమైనా మూడో గది తెరుస్తారా లేదా వేచి చూడాలి. మొన్న కూడా ఒక అధికారి మూర్చొచ్చి పడిపోయినట్లు కూడా తెలుస్తోంది. వెంటనే డాక్టర్లు అతన్ని పరిశీలించి చికిత్స చేయించిన అనంతరమే అతను మేల్కొన్నట్లు చెబుతున్నారు. అయితే మూడో గది తెరవడానికి వెళ్ళినప్పుడు నాగబంది అడ్డుపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. మూడో గదిని తెరుస్తారా లేదా వేచి చూడాలి.